అయింది కదా.
రన్నింగ్లోనే ఉన్నాయి కదా. బాటిల్ చూపి, బాటిల్ నంబర్ ఇటు నంబరు.
అవపడతానా?
కలుపు.
అప్సా 80 మొక్కజొన్న తలసొంచుకు వచ్చేసింది. అడుగునేస్తున్నాం. గ్రోతింగ్, గింజ మంచి నాణ్యత కొరకు పనిచేస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి 250 ఎంఎల్ వేస్తాను. రెండు ప్యాకెట్స్కు 200 ఎంఎల్. దీన్ని 3 ఇయర్స్ నుంచి వాడుతున్నా. అప్సా బాగా పనిచేస్తాను గ్రోతింగ్కు. ఎవరైనా వాడుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. చల్లిన తర్వాత రెండు మూడు సార్లు మంచిగా ఇట్లా కలిపి అడుగున వేసుకోవాలి. కబడతానా? మంచిగా ఇట్లా రెండు మూడు సార్లు కలగలపాలి మందు కలిసేటట్టు.